వేములవాడ పట్టణంలోని బచ్పన్ అప్పర్ ప్రైమరీ స్కూల్లో ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని గోరింటాకు ప్రత్యేక కార్యక్రమాన్ని శనివారం ఎంతో హర్షాతిరేకంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కరెస్పాండెంట్ నేడూరి అనిల్ కుమార్, ప్రిన్సిపల్ రాజేశ్వరి, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు సమూహంగా పాల్గొని కార్యక్రమాన్ని విజేతంగా నిర్వహించారు. సాంప్రదాయాలను స్మరించుకుంటూ ఆషాఢం విశిష్టతను తెలియజేసే విధంగా స్కూల్ ప్రాంగణం కళాత్మకంగా ముస్తాబు చేశారు. విద్యార్థులు గోరింటాకు యొక్క ప్రాధాన్యం, ఆషాఢం మాసానికి సంబంధించిన విశేషాలపై పాటలు, నృత్యాలు, సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ప్రిన్సిపల్ రాజేశ్వరి మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థుల్లో సాంస్కృతిక విలువలను పెంపొందించడమే కాక వారిలో సృజనాత్మకతను ప్రోత్సహిస్తాయని తెలిపారు. కరెస్పాండెంట్ అనిల్ కుమార్ మాట్లాడుతూ మన పాత సాంప్రదాయాలను తిరిగి గుర్తు చేసి పిల్లల్లో ఆసక్తిని పెంచే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామని పేర్కొన్నారు. గోరింటాకు కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో సాంస్కృతిక చైతన్యం పెరిగిందని, వారికి మర్చిపోతున్న మన సాంప్రదాయాల పట్ల ఆసక్తి కలిగిందని ఉపాధ్యాయులు తెలిపారు.
Correspondent sir, respected teachers and my dear staff members, and all teachers and students are celebrated today Mehendi competition, and Mehendi is uh, called as a Gorentaku in Telugu. So we are happily participate this uh, special program in our Bachpan Upper Primary School. Thank you.
Good morning to respected correspondent sir and principal madam and our staff members. Today we are celebrating uh, Mehendi function, especially Mehendi function celebrated in Ashada Masa. Uh, we are all enjoying and kids also enjoying to uh, celebrate this Ashadam function.
ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు బచ్పన్ అప్పర్ ప్రైమరీ స్కూల్లో మేము గోరింటాకు సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. ఈ గోరింటాకు సెలబ్రేషన్స్ అనేవి ముఖ్యంగా ఆషాఢ మాసంలో జరుపుకుంటాము. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం మన ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే మన సంస్కృతిని పిల్లలకు పరిచయం చేసే పద్ధతిగా కూడా మారుతుంది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు సంకీర్తన. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. ఈరోజు మా పాఠశాలలో గోరింటాకు వేడుకలు జరుపుకుంటున్నాము. గోరింటాకు మన చేతులకు అందాన్ని ఇస్తుంది, అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది. ఇలాంటి ఉత్సవాలు మన సంస్కృతిని గుర్తు చేస్తాయి. ధన్యవాదాలు.
తెలుగుకే ప్రిపేర్ చేసిన టూ టూ లైన్స్ స్టార్ట్.
అందరికీ నమస్కారం. నా పేరు సమన్. నేను ఆరో తరగతి చదువుతున్నాను. ఈరోజు మా పాఠశాలలో మనం గోరింటాకు వేడుకలు జరుపుకుంటున్నాము. ఇది ఆషాఢ మాసంలో జరుపుకునే పండుగ. గోరింటాకు పెట్టడం మన సాంప్రదాయంలో ముఖ్యమైన భాగం. గోరిం గోరింటాకు రసం మన చేతులకు శుభ్రతను ఇస్తుంది. ధన్యవాదాలు.
Morning to respected correspondent sir, principal madam and all teachers.
Madam.
My name is Aradhya. I am from fifth class. Today in our school we are celebrating Mehendi function. Mehendi is also known as henna. Mehendi is traditional medicinal plant. It is a symbol of good luck and prosperity. Thank you.
Next Telugu. Don't hear.
Good morning to respected correspondent sir, principal madam and all teachers. My name is Madhukar from seventh class. Today in our school celebrating Mehendi function. Henna is middle-sized shrub with many branches. Mehendi leaves, flowers and seeds and using Ayurvedic medicines. Western culture have adopted henna to make temporary tattoos and organic hair dye. Mehendi hands a reflection of timeless beauty and tradition. Thank you.